అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు అండి నేను గోరుచిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను. పచ్చి కొబ్బరి, పచ్చి మసాలా వేసి వండుతున్నానండి. అది తెలంగాణ స్పెషల్ అండి. అది ఆ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తానండి, రండి. ఆయిల్ వేసుకుందాము అండి, ఆవాలు వేసుకుందాము, జీలకర్ర అండి, అండి ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఆవాలు జీలకర్ర ఏగాయి, ఉల్లిగడ్డలు వేసుకుందాము. చిక్కుడుకాయలు కూడా వేసుకుందామండి. ఇది బాగా వేగాలండి. వేగే లోపల మనము పచ్చి మసాలా రెడీ చేసుకున్నాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఇది బాగా కారం ఉంటుందండి పచ్చిమిరపకాయలు. చుంచి వేసుకొని ఇగోండి కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోవాలి. ఇగోండి పచ్చి కొబ్బరి అండి. ఇది మొన్న నేను తురిమి పెట్టినాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వాడుకుంటానండి. ఇట్లా కర్రీలోకి మనం కొబ్బరి కొబ్బరి పెట్టామనుకోండి, బయట అది ఎర్రగా అయిపోయి దోమలు వస్తుందండి. ఇట్లా తురిమి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు మనకి చట్నీలోకి వాటికి పనికొస్తుంది. పచ్చి మసాలా పెట్టుకుందాం, మిక్సీ పట్టుకుందాము అండి. పచ్చి వాసన పోయే వరకు చిక్కుడుకాయలు వేయించుకున్నాము. చాలా వరకు చిక్కుడుకాయ ఉడకబెట్టి చేస్తారండి కొంతమంది. నేను ఎట్లా ఉడకబెట్టుకుంటానంటే ఇదిగోండి పచ్చి వాసన పోయే వరకు నూనెలో వేయించుకుంటాను. కొంచెం నీళ్ళు దాంట్లో ఇట్లా చల్లుకుంటానండి. ఇట్లా చల్లుకొని మూత పెట్టేస్తాను. కొన్ని కొన్ని కూరగాయలండి మనము ఇట్లా ఉడకబెట్టుకుని నీళ్ళు కింద పోసేసామనుకోండి, దాంట్లో ఉన్న పోషకాలు మనకు దొరకవు అనమాట. కొన్ని కొన్ని కూరగాయలు ఇట్లా నీళ్ళు చల్లి ఉడకబెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆ పోషకాలన్నీ మనకు దొరుకుతుంది. నేను చాలా వరకు ఇట్లా ఉడకబెడతానండి. ఇదిగోండి ఇవి కొంచెం ఉడికినాయండి. కొంచెం పసుపు వేసుకుందాము ఇప్పుడు. సగం ఉడికింది, ఇదిగో సగం ఉడికింది. ఇప్పుడు పచ్చి మసాలా మిక్సీ వేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాము. ఇదిగోండి పచ్చి మసాలా. కొంచెం వాటర్ వేసుకుందాము. మూత పెట్టుకుందామండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయిందండి. బాగా మగ్గాయి. ఇంతేనండి, పొయ్యి కట్టేస్తాము. చిక్కుడుకాయ కూర మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.